అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు చెల్లించాల్సిన పెండింగ్ బిల్లులపై సంచలనం. ఇరవై ఒక్క వేల కోట్ల పెండింగ్ బకాయిల చెల్లింపులపై ఆర్థిక మంత్రి కీలక ఆదేశాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రుల వీడియోని అయితే షేర్ చేయండి. ముందుగా బకాయిలన్నీ కూడా జమ అవ్వాలని కోరుకుంటున్న వాళ్ళందరూ కూడా వీడియోని తప్పనిసరిగా లైక్ చేస్తారని మన ఛానల్ తరపున కోరుచున్నామండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ ఫైవ్ హండ్రెడ్ లైక్స్. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. సో నిన్న సమావేశాల్లో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ బిల్లులు ఒక అంశం అయితే ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చిందండి. వైకాపా అనుకూల గుత్తేదారులకు బిల్లులు చెల్లించేలా సిఎఫ్ఎంఎస్లో మార్పులు చేయడం జరిగింది అని చెప్పేసి అంటున్నారు. కేంద్రం మేము విస్తుపోయేలా ఐదేళ్ల ఆర్థిక విధ్వంసం అయితే ఉంది. బడ్జెట్పై చర్చకు సమాధానంలో ఆర్థిక మంత్రి పయ్యావుల. సో ఇక్కడ మనకి వైకాపా హయాంలో చేసిన అప్పుల లెక్కల లెక్కలే లెక్కపోతే ఏమనాలి, దోపిడీ అనాలా, ఆర్థిక విధ్వంసమా? ఒక్కో శాఖలో బకాయిల లెక్కలు తీయడానికి నాలుగు నెలలకు పైగా పట్టింది. సో మొదటి రోజు తొమ్మిది వేల కోట్ల బిల్లులు బకాయి చూపారు. తవ్విన కొద్దీ పెరుగుతూ పెండింగ్ బిల్లుల లెక్క కోటి ముప్పై ఐదు లక్షల కోట్లకైతే చేరింది. సో ఇక్కడ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ దుయ్యబట్టారండి. సో ఉద్యోగుల సొమ్ములను అయితే వాడేశారని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గత నాలుగు నెలల్లో అభివృద్ధి పరుగులు పెడుతున్న రాష్ట్రం ఎక్కడుందో, ఏ స్థితిలో ఉన్నామో ప్రజలకు చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మూడు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల అప్పులుండగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగుకి మధ్య తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్లకైతే చేరింది. బడ్జెట్లో లక్షల కోట్లు అప్పుగా చూపారని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. అప్పుల పద్దులన్నీ ఒకే చోట ఉండవు, వివిధ పద్దులుగా వేర్వేరుగా ఉంటాయి అని పయ్యావుల వివరించారు. సో ఇక్కడ మెయిన్గా ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలు ఇరవై ఒక్క వేల కోట్లు అయితే ఉన్నాయండి. సో ఇరవై ఒక్క వేల కోట్లకి సంబంధించి డిఏ, డిఆర్, ఏపీజీఎల్ఐ, అలాగే పిఆర్సీ బకాయిలు, ఇంకా చెప్పుకుంటూ పోతే సరెండర్ లీవ్లు, మెడికల్ రియంబర్స్మెంట్లు బిల్లులు ఇవన్నీ కూడా కుప్పలు కుప్పలుగా పేరుకుపోయాయండి. ఇవన్నీ లెక్కేస్తే ఇరవై ఒక్క వేల కోట్లు అయితే ఉన్నాయని అంటున్నారు. సో ఈ ఉద్యోగులకి సంబంధించి ఇరవై ఒక్క వేల కోట్లను చెల్లిస్తే కనుక ఒక్క ఉద్యోగి మూడు నుంచి నాలుగు లక్షల వరకు పెండింగ్ బకాయిల రూపంలో అందుకుంటారు. అలాగే డ్వాక్రా సభ్యుల రెండు వేల ఒక వంద కోట్లను ఎల్ఐసి నుంచి తీసుకుని వాడేశారు. ఇక విద్యుత్ ఉద్యోగుల పొదుపు సొమ్ము ఐదు వేల రెండు వందల కోట్లు ఖర్చు చేసేశారు. లేకపోతే ఎక్సైజ్పై వచ్చే ఆదాయాన్ని చూపి ఇరవై ఐదు వేల కోట్ల అప్పు కూడా చేశారు. ఉద్యోగులు దాచుకున్న ఎనభై వేల కోట్లను మళ్లించేశారు. ఇదంతా ఎవరు చెల్లించాలి, రుణాలు కట్టాలని బ్యాంకులు నోటీసులు వస్తున్నాయని చెప్పేసి పేర్కొనడం కూడా జరిగింది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈ అంశం అయితే చర్చకు వచ్చింది. ఇరవై ఒక్క వేల కోట్లు అయితే ఉన్నాయని చెప్పేసి స్వయంగా ఆర్థిక మంత్రి చెప్పారు. కాబట్టి త్వరగా అతని బకాయిలు అయితే కూడా క్లియర్ చేయాల్సిన అవసరం కూడా ఉందండి. సో ఇదండి ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన పెండింగ్ బకాయిలకే ఒక అప్డేట్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.